నమస్తే, GTV Telangana news కి స్వాగతం. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలోని కోసిని గ్రామానికి చెందిన మహిళలు మద్యం బెల్ట్ షాపులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ సిరిపూర్ కాగజ్ నగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. గ్రామాలలో వాడవాడలా పుట్టగొడుగుల్లా మద్యం బెల్ట్ షాపులు వెలుస్తున్నాయని, రోజు కూలిరీత్యా పనికి పోయిన వారు సంపాదించిందంతా మద్యం త్రాగడానికి పెట్టేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పెద్దలు చిన్నలు అని తేడా లేకుండా చిన్న చిన్న పిల్లలు, యువత మొత్తం మద్యానికి బానిసైపోతున్నారన్నారు. మద్యం సేవించి ఇళ్లలో చీటికి మాటికి గొడవలు చేస్తూ ఇంట్లో ఉన్న పలు వస్తువులను సైతం అమ్మేసుకుంటూ మద్యం సేవించే కుటుంబాలను రోడ్డున పడే దుస్థితి నెలకొందన్నారు. ఇక రోజు రోజుకు మద్యానికి బానిసైపోతున్న వారి సంఖ్య పెరుగుతుండటంతో పలువురి కుటుంబాల్లో ఉన్న స్థితిని చూసే చికాకు పడిన గ్రామ మహిళలందరూ ఏకతాటిపై వచ్చి మద్యం బెల్ట్ షాపులను ఎత్తివేయాలనే నిర్ణయానికి వచ్చారు. మంగళవారం కోస్ని గ్రామంలో సిర్పూర్ కాగజ్ నగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. మద్యం బెల్ట్ షాపుల వల్ల తమ కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయని, ప్రభుత్వం వెంటనే స్పందించి బెల్ట్ షాపులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న మహిళల విషయం తెలుసుకున్న కాగజ్ నగర్ రూరల్ ఎస్ఐ మహేందర్ తమ పోలీస్ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని అక్కడున్న పరిస్థితిని సమీక్షించి ఆందోళన చేస్తున్న మహిళలతో మాట్లాడారు. బెల్ట్ షాపులను తొలగిస్తామని మహిళలకు హామీ ఇవ్వడంతో మహిళలు ధర్నాను విరమించారు.
రావాలి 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 రావాలి. బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే. ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి.
బెల్ట్ షాపులు బంద్ చేయాలి,
మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా మానాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? బంద్ చేయాలి, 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 బంద్ చేయాలి. మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ?
మొత్తం చిన్న చిన్న షాపులు పెడతాండ్రు సార్, వైన్ షాపులు పెడతాండ్రు. ఇప్పుడు 8th class 9th class చదివే పిల్లలు కూడా వెళ్ళి తాగుడు మొదలు పెట్టిండ్రు సార్. పెద్దవాళ్ళు కాదనంగా ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పిల్లగాళ్ళు వెళ్ళి తాగడం మొదలు పెట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? ఎందుకు ఇట్లా చేస్తున్నాము? తండ్రే మంచిగా ఉంటే కొడుకు మంచిగా ఉంటాడు. తండ్రే తాగుడుకు బానిసుడు అయినప్పుడు పిల్లగాడు ఎట్లుంటాడు సార్? అందుకనే ఇప్పుడు చిన్న చిన్న వైన్ షాపులు ఉన్నారు కదా, అవన్నీ బంద్ చేయాలి అని మాది ఒకటే కోరిక సార్. దయచేసి మీకు మా మీద దయచేసి మీరు సార్ మా మీద కొంచెం జాలి చూపించండి సార్. మా ఆడవాళ్ళని కొంచెము కాపాడండి సార్, ప్లీజ్ సార్. మీకు నమస్కారం చెప్తున్నాం సార్.